దక్షిణాఫ్రికాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈస్టర్ పండుగ వేళ చర్చికు వెళుతున్న నలభై ఆరు మందితో కూడిన ఓ బస్సు వంతెన పైనుంచి అదుపు తప్పి లోయలో పడింది. ఈ ఘటనలో డ్రైవర్తో సహా మొత్తం నలభై ఐదు మంది మృతి చెందగా ఎనిమిదేళ్ల బాలిక మాత్రమే ప్రాణాలతో బయటపడినట్లు అధికారులు తెలిపారు. బోట్స్వానా నుంచి మోరియాకు వెళుతున్న బస్ కొండపై నిర్మించిన వంతెన మలుపు వద్ద అదుపు తప్పి దాదాపు నూట అరవై ఐదు అడుగుల లోతైన లోయలో పడినట్లు అధికారులు వెల్లడించారు. లోయలో పడగానే బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ప్రయాణికుల్లో కొంతమంది సజీవ దహనమయ్యారని వివరించారు. మృతదేహాలు గుర్తించలేనంతగా మంటల్లో కాలిపోయినట్లు అధికారులు పేర్కొన్నారు. ఘటనాస్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రాణాలతో బయటపడిన చిన్నారిని సమీప ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. ప్రస్తుతం బాలిక పరిస్థితి విషమంగా ఉందన్నారు. ఘటన వివరాలను దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రమఫోసా బోట్స్వానా అధ్యక్షుడికి వివరించారు. మృతుల కుటుంబాలకు ఇరు దేశాల అధ్యక్షులు సానుభూతి తెలిపారు.